హాయ్ అండి, welcome back to my channel. So నేను ఈరోజు సొరకాయ అప్పలు ఎలా చేయాలి అని చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను సొరకాయ తురిమి పెట్టేసుకున్నాను, ఒక హాఫ్ కప్ యాడ్ చేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ హాఫ్ కప్ వేసాం కాబట్టి మనం సొరకాయ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండి కూడా, కొంచెం ఉప్పు అండి. సో ఇవన్నీ ఫస్ట్ బాగా కలపాలి మనము, నీళ్ళు యాడ్ చేయకుండా కలపండి, ఎందుకంటే మనకు సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా. సో అది బాగా కలిపిన తర్వాత మీకు సరిపోలేదు అనిపిస్తే అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేయండి. నేను చూపిస్తున్నట్టుగా ఇలా చిలకరించినట్టుగా యాడ్ చేసి అప్పుడు దీన్ని మళ్ళీ బాగా కలిపి ఒక పిండి ముద్దలాగా చేసుకోండి. సో ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి మనం ఇంట్లో. సో easy recipe కూడా, వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి sorakaya appalu. సో ఇలా బాగా ముద్దలాగా చేసుకున్న తర్వాత నేను కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్, అండ్ కొంచెం పసుపు అండి. పసుపు వేయకపోయినా పర్వాలేదు, బట్ ఏదో కొంచెం నేను అలా యాడ్ చేస్తాను అనమాట. సో యాడ్ చేసి కలిపి పెట్టుకోండి. సో ఇప్పుడు మనకి ప్రతిసారి మనకి ఈ ఆయిల్ కవర్లు కావాలి అంటే ఉండవు కదా, సో ఆయిల్ కవరే అవ్వాల్సిన అవసరం లేదండి. మనం ఇలా మామూలు కవర్లు మనకి కూరగాయలు ఇస్తారు కదా, ఆ కవర్ మీద అయినా ఇలా ఆయిల్ వేసి ఒక రెండు రెండు చుక్కలు ఫస్ట్ దానికంతా అప్లై చేసేయండి. అప్లై చేసిన తర్వాత ఇలా చిన్న ముద్ద తీసుకొని పిండి ముద్ద, ఇప్పుడు దీన్ని మనం అప్పల్లాగా ఇలా చేసుకోవాలంటే మంచిగా ఇలా అప్పలాగా మంచిగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేడివేడిగా కాగే నూనెలో మనం ఇది వేసేసి టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. హై ఫ్లేమ్లో పెట్టకండి, హై ఫ్లో పెడితే మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే టూ సైడ్స్ ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అండ్ ఇవి ఎక్కువ రోజులైతే నిల్వ ఉండవండి, ఖరాబ్ అయిపోతాయి. సో ఒక టూ డేస్ అయితే ఉంటాయి, two to three days. So ఇలా ఈజీగా టెన్ మినిట్స్లో చేసుకునే స్నాక్స్ అండి ఇది. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. సో ఇది అండి sorakaya appalu recipe. And మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.